అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వు నా సొంతం పదహారవ భాగం. రచయిత హారిక గారు. విరూప మాట్లాడుతున్న మాటలకి సోనియాకి అలాగే వీరాకి చాలా కోపం వచ్చింది. కానీ అమ్మాయి కావడం వల్ల తనని తిరిగి కనీసం ఒక్క మాట కూడా వీరా మాట్లాడడం లేదు. ఇలా వారి మధ్య సిచ్యువేషన్ నడుస్తూ ఉండగానే వెంటనే అక్కడికి పోలీసులు వచ్చేసారు. వాళ్ళందరినీ చూసిన సోనియా వీళ్ళందరికీ ఎలా తెలిసింది, అసలు ఏం జరుగుతుందని వీరా వైపు చూసి అడగగా అవన్నీ తర్వాత మాట్లాడదాం, ముందు ఇక్కడి నుంచి పద అని ఆమె చేయి పట్టుకొని అక్కడి నుంచి తీసుకువెళ్ళాలనుకున్నాడు వీరా. సోనియా వీరాని అంతే పట్టుకొని ఆపి, ఇక్కడ నాకు చాలా పనుంది, నేను అప్పుడే రాలేను అని అంతే మాటలకు మనసంతా గాయపడిన వీరా సోనియా కూడా తన మాట వినట్లేదు అన్న బాధతో వెంటనే అక్కడి నుంచి బయలుదేరాడు. నాకు తెలుసు వీరా, నీ మనసు చాలా గాయపడిందని, కానీ ఇప్పుడు నా అవసరం ఇక్కడ చాలా ఉంది. ఈ కేసుకు సంబంధించిన ఫైల్స్ అలాగే అతనికి సంబంధించిన మరికొన్ని విషయాలు నేనే వీళ్ళకి క్లారిటీ ఇవ్వాలి. అలాంటిది ఇప్పుడు నేను నీతో వచ్చేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది అని మనసులో అనుకుంటూ సోనియా వెంటనే పోలీసులతో మాట్లాడడానికి వెళ్ళిపోతుంది. అయితే అప్పటికే దెబ్బలతో నిండిపోయి ఉన్న శశి లేవలేని పరిస్థితుల్లో ఉండగా విరూప తనని పట్టుకొని వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలని అంటూ ఉంటుంది. అయితే అయితే పోలీసులు అంత శ్రమ నీకు అక్కర్లేదమ్మా, మేము చూసుకుంటాం మొత్తం కూడా, మేము తనని తీసుకుని వెళ్తామని అంటూ శశిని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. అదేంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు చూసుకునేదేంటి, తనను చూసుకోవడానికి నేనున్నానంటూ అడ్డుపడిపోయింది విరూప. ఇప్పటి వరకు చాలా స్మూత్గా బిహేవ్ చేశాం, నువ్వు అడ్డుపడాలని చూస్తే మా దారిలో మేము నీకు సమాధానం చెప్పాల్సి వస్తుందని అంటారు పోలీసులు. ఏ తప్పు చేయని నన్ను మీకు ఇష్టం వచ్చినట్లు బెదిరించాలని చూస్తే నేను ఏ దారిలో మీకు సమాధానం చెప్పాలో అదే దారిలో చెప్తానని పొగరుగా మాట్లాడింది విరూప. పోలీసులకు చాలా కోపం వచ్చింది. వాళ్ళ కింద పనిచేసే లేడీ కానిస్టేబుల్తో వీరూపకి బుద్ధి చెప్పాలని చూశారు. అంతలోపే వారి మధ్యలోకి సోనియా వచ్చి, ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు చేయాల్సిన పని మీరు చేయండి, తన సంగతి నేను చూసుకుంటానని అంది. ఏంటి నువ్వు చూసుకునేది, అసలు నీ రాక వల్లే తన జీవితం ఇలా నాశనం అయ్యింది. ఇప్పటి వరకు చాలా సంతోషంగా ఉన్నాం, అలాంటిది నువ్వు ఇంట్లో అడుగు పెట్టావు, అంతా కూడా నాశనం అయ్యిందని విరూప మాట్లాడుతూనే ఉంది. వెంటనే చాలా ఆవేశంగా సోనియా అక్కడి నుంచి విరూప పక్కనే ఉన్న గదికి లాక్కొని వెళ్ళిపోయింది. అలా తనని లాక్కొని వెళ్తున్నప్పటికీ నా చేయి వదులు, ఎందుకు ఇప్పుడు ఇలా చేస్తున్నావు నువ్వు, నన్ను ఎందుకు ఇలా లాక్కొని వెళ్తున్నావు, నా కోపాన్ని ఇంకాస్త పెంచకంటూ అరుస్తూ ఉంది విరూప. అయితే ఆ గదిలోకి తీసుకుని వెళ్ళిన వెంటనే తలుపు వేసిన సోనియా విసురుగా తనని గది లోపలికి నెట్టింది. ఆ తర్వాత సోనియా పట్టుకున్న చోట తన చేతిని రుద్దుకుంటూ, అసలు ఎందుకు ఇప్పుడు నన్ను ఇలా గది లోపలికి తీసుకుని వచ్చావు, అక్కడ శశిని వాళ్ళు తీసుకుని వెళ్తున్నారు, నేను ఆపాలంటూ అక్కడి నుంచి లేచి తలుపు తీయడానికి విరూప వెళ్ళాలని చూడగా చెయ్యి పట్టుకొని ఫోర్సుగా వెనక్కి లాగిన సోనియా విరూప చెంప చెల్లుమని పగలగొట్టింది. ఆ దెబ్బకు ఒక్కసారిగా పక్కకు పడిపోయింది విరూప. వెంటనే విరూప దగ్గరికి వెళ్ళి తన చెయ్యి గట్టిగా పట్టుకొని ఊరుకుంటుంటే, ఏంటి చాలా ఎక్కువ చేస్తున్నావు, వాడేదో పెద్ద పుణ్యాత్ముడిలా వాడి కోసం నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు, ఏదైనా లిమిట్ వరకు మాత్రమే, అది దాటిపోతే అందరికీ ప్రమాదమే, అర్థమవుతోందా? నిన్ను పెళ్లి చేసుకొని ఇక్కడ తీసుకొచ్చాడని అనుకుంటున్నావా? కిడ్నాప్ చేసి తీసుకొచ్చాడు, అది కూడా వీరా మీద కోపంతో. నీలాంటి వందల మంది అమ్మాయిల్ని వాళ్ళ ఫ్యామిలీలకు కాకుండా చేసి విడిగా అమ్మేశాడు తెలుసా? ఇలాంటి వాడితో వీరాని పోలుస్తున్నావు, సిగ్గుందా? బిజినెస్లో లాస్ వచ్చి నీ ఫ్యామిలీ రోడ్డు మీద పడితే వీరా తీసుకుని వెళ్ళి కన్న తల్లిదండ్రుల్లా నీ అమ్మ నాన్నని చూసుకున్నాడు. అలాంటి వాణ్ణి అలా అనడానికి నీకు నోరెలా వచ్చింది? ఇప్పుడు నువ్వు నా మాట విని సైలెంట్గా ఉంటే నీ ఫ్యామిలీ నీకు దక్కుతుంది, అలాగే వాడికి శిక్ష పడుతుంది. అలా కాదని ఇష్టం వచ్చినట్లు ఇప్పుడు చేయాలని చూస్తే ఎటు కాకుండా పోతావు. శిక్ష కంటే మించిన పెద్ద శిక్ష వీరే వాడికి వేస్తాడు. ఏది కావాలో నువ్వే ఆలోచించుకో. లేదు నేను పోరాడతా, నేను గెలుస్తాని సతీ సావిత్రి డైలాగులు ఇక్కడ కొట్టావంటే దేనికి పనికి రాకుండా రోడ్డు మీద పడతావు, అర్థమైందా అని అంది సోనియా. తిరిగి ఇంకొక మాట మాట్లాడే ఛాన్స్ లేకుండా చేసేసింది సోనియా. తను తను చేస్తున్న తప్పని తనకు అర్థమైనా సరే శశి వైపే మాట్లాడాలనిపిస్తోంది విరూపాకి. అతను తప్పు చేసిన తనకు మంచిగానే అనిపిస్తోంది, ఎందుకంటే తను ప్రేమించింది కాబట్టి. అలా మాట్లాడిన వెంటనే సోనియా గది తలుపులు తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. అప్పటికే శశి ఇల్లీగల్ ఆస్తినంతా కూడా సీల్ చేసేశారు పోలీసులు. వెంటనే అతన్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి బయలుదేరారు. అలా వెళ్ళే దారిలోనే తనకి ట్రీట్మెంట్ చేయించారు. అయితే బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయిన వీరా చాలా కోపంగా తన ఇంటికి వెళ్ళాడు. చాలా ప్రేమగా చూసుకుందాం అనుకున్న తన తమ్ముడు తనకి బద్ధ శత్రువుగా మారి ఇలా చేశాడు అన్న బాధ ఒకవైపు, అయితే కుటుంబానికి దూరమైన తర్వాత ఒక మంచి కుటుంబం దొరికిందని తన సొంత కుటుంబంగా మార్చుకున్న విరూప తనతో అలా మాట్లాడిందని ఇంకో బాధ ఇంకొక వైపు ఉంటే, అక్కడి నుంచి సోనియాని తీసుకురావాలనుకుంటే తను కూడా తన చెయ్యి వదిలించినట్లు తనకి అనిపించింది. వీటన్నిటి మధ్య వీరా చాలా కృంగిపోయాడు. ఆ కోపం, బాధ, ఆవేశం అన్నిట్లో ఇంటికి వెళ్ళిన వెంటనే తన కోట్ తీసి కోపంగా పక్కన విసిరేసి తాగడం మొదలుపెట్టాడు. శశి ఇంటి దగ్గర అంతా క్లియర్ చేసిన సోనియా వెంటనే వీరా కోసం అతని ఇంటికి బయలుదేరింది. ముందు వీరా ఎక్కడున్నాడో తెలియకపోయినా అతని అసిస్టెంట్కి కాల్ చేసి కనుక్కొని వెళ్ళింది సోనియా. అయితే వీరా కొట్టిన దెబ్బలకు చాలా గాయపడిన శశిని పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకుని హాస్పిటల్లో ఉంచి జాయిన్ చేస్తారు. అక్కడి నుంచి పోలీసులు వెళ్ళిపోయిన వెంటనే సోనియా కార్ వేసుకుని డైరెక్ట్గా వీరా ఉన్న ప్లేస్కే వెళ్ళిపోయింది. అతని అసిస్టెంట్ ఏమని చెప్పాడంటే, సార్ చాలా కోపంగా ఉన్నారు మేడం, ఎందుకో తెలియడం లేదు, లోపలికి వెళ్ళి తలుపు చాలా కోపంగా క్లోజ్ చేసుకున్నారు, కనీసం నన్ను కూడా లోపలికి రానివ్వడం లేదు, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అని అన్నాడు. అది ఎందుకు ఏంటి అన్న సంగతి సోనియాకి బాగా తెలుసు కనుక తను అంతే లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ తలుపులు కొట్టింది. తలుపు తీసే పరిస్థితుల్లో అయితే వీరా లేడు. అంతే మందు తాగుతూ అలాగే కూర్చొనున్నాడు. వీరాకి కాల్ చేసింది సోనియా. అయినా తను కాల్ లిఫ్ట్ చేయడం లేదు, తలుపులు కొట్టినా తీయడం లేదు. ఇంకా చాలా కోపం వచ్చేసింది సోనియాకి. అసలు అక్కడ ఏం జరిగిందని ఇంతగా చేస్తున్నాడు? తనని లెక్క చేయని వాళ్ళ కోసం ఇతను ఎందుకు ఇంతగా బాధపడుతున్నాడు? అయినా ఇందులో నా తప్పు కూడా ఉంది, కానీ ఏం చెయ్యాలి అని ఇన్ని రోజులు కష్టపడి అంత రిస్క్ చేసి అక్కడికి వెళ్ళి ఆఖరి నిమిషంలో తను చేయి పట్టుకొని రావాలనుకుంటే నా కష్టమంతా వృధా అయిపోతుంది కదా. అది అర్థం చేసుకోడేంటి కోపిష్టి ముఖమోడు అని మనసులో అనుకుంటూ గట్టిగా వీరా తలుపు తీ, నేను నీతో మాట్లాడాలి అని గట్టిగా తలుపులు కొట్టి అరిచింది. ఫోన్ మోగినా దాని వైపు చూడని వీరా తలుపు మోగినా దాన్ని పట్టించుకోని వాడు సోనియా వాయిస్ వినిపించేసరికి ఒక్కసారిగా తలుపు వైపు చూసి కూర్చున్న చోటు నుంచి తలుపు దగ్గరికి రావాలనుకున్నాడు. అలా నడుస్తున్నప్పుడు సడన్గా నేను ఇప్పుడు రాలేనని తనకి ఎదురు చెప్పిన మాట గుర్తొచ్చి వెంటనే ఆగిపోయాడు. ప్లీజ్ వీరా, ఒక్కసారి తలుపు తీ, నేను చెప్పేది కూడా విను. నాకు తెలుసు నువ్విప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నావో అని, కానీ నేను రాను అని అన్నదానికి కారణం కూడా ఉంది కదా. ఇంత కష్టపడి అక్కడ కేసు మొత్తం కంప్లీట్ అయ్యే టైంకి నువ్వు రమ్మంటే నేను వచ్చే పరిస్థితిలో లేను. లేదంటే నీ మాటకి ఎదురు చెప్తానా, నిన్ను కాదంటానా? ప్లీజ్ తలుపు తీరా బాబు, ఎంతసేపని నిన్ను బ్రతిమలాడాలని అంది సోనియా. తలుపుకు చాలా దగ్గరలో ఉన్న వీరాకి బయట సోనియా అంటున్న మాటలన్నీ క్లియర్గా వినిపిస్తున్నాయి. అయినా తన కోపం చల్లారడం లేదు. అంత బాధలో ఉన్నప్పుడు నేను నాతో రా అని అడిగినా సరే రాకుండా ఎందుకు అక్కడే ఉన్నావు, ఇక్కడికి వచ్చి ఇలా అడుగుతున్నావా, ఎంతసేపు ఉంటావో నేను చూస్తానని మనసులో అనుకుంటూ పంతం మీద అంతే అక్కడే నిల్చున్నాడు వీరా. వీరా, నాకు కోపం వస్తోంది తెలుసు కదా, నా కోపం వస్తే ఏం చేస్తాను, వెళ్ళిపోమంటావా చెప్పు. ఎంతసేపు బ్రతిమలాలి నిన్ను ఫోర్స్ కొడుతున్నావు, ఆడపిల్లలు కూడా నీలాగా అలగరు తెలుసా, నాకు తెలుసు నేను మాట్లాడేవని నువ్వు వింటున్నావని, కావాలని అలా చేయకు, ఒకసారి తలుపు తీసి చూడు, నీ పని చెప్తా అంటూ బ్రతిమలాడి బ్రతిమలాడి సహనం నశించి కోపంగా అంది సోనియా. ఆవేశంగా తలుపు తీసిన వీరా తలుపుకి దగ్గరలో నిల్చున్న సోనియా చెయ్యి పట్టుకుని లోపలికి లాగి తలుపును క్లోజ్ చేసి ఆ తలుపుకి తనని ఆనించి ఏం చేస్తావో చెప్పు, ఏం చేస్తావు అని అంటూ కోపంగా అన్నాడు. అంతే కోపంలో ఉన్న సోనియా వీరా కాలర్ పట్టుకుని ఏంట్రా ఏంటి ఎంతలా బ్రతిమలాడాలి నిన్ను, అసలు అక్కడ నాది కొంచెమైనా తప్పేమైనా ఉందా, వాళ్ళెవరో చేసిన తప్పుకి నువ్వు నా మీద కోపగించుకుంటే ఎలా అని అన్నది సోనియా. తన వైపు అంతే చూస్తున్న వీరా వెంటనే తన రెండు చేతులు సోనియా నడుంపై వేసి గట్టిగా ప్రెస్ చేస్తూ, నేను పిలిచినప్పుడు ఎందుకే నువ్వు నాతో రాలేదు, ఇప్పుడు వచ్చి అనవసరమైన మాటలు మాట్లాడుతున్నావని అన్నాడు. ఇంకొక మాట వీర మాట్లాడేలోపే సోనియా అంతే తన పెదవులను తెరిచి వీరా పెదవులను అందుకుంది. నడుముపై ఉన్న తన చేతులతో సోనియాని పూర్తిగా చుట్టుకొని అలా తన పైకి ఎత్తేసుకున్నాడు వీరా. అసలే కొద్దిగా తాగిన మత్తులో ఉన్నాడు, అదేవిధంగా కోపంలో కూడా ఉన్నాడు. ఈ రెండు కలగలిపిన ఆవేశంలో సోనియా పెట్టిన ముద్దు తనకి చాలా కోరికని రేపింది. అలా తన రెండు చేతులతో తన పైకి ఎత్తుకున్న సోనియాని గట్టిగా నలిపేస్తూ తన పెదవుల్ని తినేసేలా కిస్ చేస్తూ ఆవేశంగా పక్కనే ఉన్న సోఫాలో తనని పడుకోబెడుతూ తన పైకి వచ్చేశాడు వీరా. వీరాకి దూరంగా ఉన్నంతసేపు అతని గురించి ఆలోచన, అతనితో చాలా దగ్గరగా ఉండాలన్న కోరిక, ఇవన్నీ ఒక్కసారిగా వీరా టచ్కి బయటికి రావడంతో తనలోని కోరిక కూడా వంద రెట్లు ఎక్కువ కావడంతో వేగంగా అతని షర్ట్ బటన్స్ విప్పుతూ అతని పెదవులు వీడకుండా ఇంకా ఏదో గాఢంగా కావాలి అన్నట్లుగా అతని ఆవేశాన్ని చూపెడుతోంది సోనియా. సోనియా వేసుకున్న డ్రెస్ ఒక్కటి ఒకటిగా తీస్తూ ఆమె పెదవుల దగ్గర నుంచి ఆమె మెడభాగానికి తన ముద్దు ప్రయాణిస్తూ తన చేతులతో సోనియా శరీరం అంతా గట్టిగా తడుముతూ నలిపేస్తూ పెదవులని వీడి శరీరాన్ని, శరీరాన్ని వీడి పెదవులను ఇలా పదే పదే ముద్దులతో తనని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు వీరా. వీరా చేస్తున్న వాటికి తన తాపాన్ని ఆపుకోలేని సోనియా గట్టిగా వీరా పెదవుల్ని కొరికేస్తూ అతనిని ఇంకాస్త తనలోకి లాగేసుకుంటోంది. అలా తనని టెంప్ట్ చేస్తూనే ఒక్కసారిగా తనలో ప్రవేశించగా తాపంలో తను అరిచిన అరుపు వీరాకి ఎంతగా నచ్చిందంటే ఆ అరుపు పదే పదే వినిపించాలి అనుకునేంతగా నచ్చింది. అక్కడ ఆ హాల్లో సోఫాపై వారి కోపాన్ని, తాపాన్ని, ఎడబాటుని చల్లార్చుకుంటూ తన వేగాన్ని ఇంకా పెంచుతూ తన శరీరానికి చేతులకి రెస్ట్ ఇవ్వకుండా వీరా చేస్తున్న ఉండగానే అతను చేస్తున్న వాటికి తాపంతో అరుస్తున్న అరుపులు ఆ హాల్ మొత్తం నిండిపోయాయి. ఇద్దరి కోపాన్ని, తాపాన్ని, బాధని చల్లార్చుకుంటూ అలా ఆ సోఫాలో ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉండగా తనకి కన్వీనియంట్గా అనిపించకపోవడంతో వెంటనే లేచి అలాగే సోనియాని కూడా తన చేతుల్లోకి తీసుకొని పక్కనే ఉన్న గది లోపలికి తీసుకొని వెళ్ళి వేగంగా తనని బెడ్పై వేసి, అంటే తను పైకి ఆవేశంగా వెళ్ళి తను సోఫాలో పాపిన పని మళ్ళీ మొదలుపెట్టాడు. అప్పటికే మూడు గంటలు దాటిపోవడంతో ఇద్దరూ చాలా అలసిపోయారు. గట్టిగా శ్వాస పీల్చుకుంటూ ఒంటి నిండా చెమటలతో ఉన్నారు. అయితే అప్పటికే తనకి చాలలేదనిపించింది. అయినా సరే సోనియాకి రెస్ట్ ఇవ్వాలని అలసిపోయి లేచి పక్కనే బెడ్పై పడుకున్నాడు వీరా. సోనియా కూడా గట్టిగా శ్వాస పీల్చుకుంటూ వీరా వైపు చూసి, అసలు నీకు ఇంత మొండితనం ఏంటి? అక్కడ సిచ్యువేషన్ వేరేగా ఉందని తెలిసి కూడా నేను రాలేదని కోపంగా ఉన్నావు అని అంది. దాని గురించి ఏం మాట్లాడకు, కొద్దిసేపు అంతే సైలెంట్గా పడుకో అని చెప్పి వెంటనే సోనియాని కౌగిలించుకుని తన ఎదపై తన తలపెట్టి అలా కళ్ళు మూసుకున్నాడు వీరా. వీరా కొద్దిసేపు ప్రశాంతంగా హత్తుకుని పడుకున్నా సరే సోనియాకి మాత్రం నిద్ర పట్టడం లేదు. అసలు కేసు ఎలా నడుస్తుంది, వాళ్ళు శశిని అక్కడికి తీసుకువెళ్లారా లేదా, ఇవే తన మనసులో నడుస్తూ ఉన్నాయి. ఇవి మాత్రమే కాక శశిని అలా వదిలేయడం తనకి ఏమాత్రం ఇష్టం లేదు. ఇంకోవైపు విరూప విషయం చూస్తుంటే తను చాలా డేంజర్గా కనిపిస్తోంది. శశి చెప్పింది నిజమా కాదా అని చూడకుండానే అతను నమ్మేలా ఉంది. వీటన్నిటిని మించి శశి మారతాడు అనుకున్నాను, కానీ ఒక్క రోజులోనే తన విశ్వరూపాన్ని నాపై చూపించాడు. అసలు నేనేం చెయ్యాలని ఆలోచిస్తూ ఉంది సోనియా. అలా తను ఆలోచిస్తూ ఉండగానే తనని హక్ చేసుకొని పడుకొని ఉన్న వీర, నువ్వేమీ అంతగా ఆలోచించనక్కర్లేదు, మిగిలిందంతా కూడా నేను చూసుకుంటానని అన్నాడు. ఆ మాట విని షాక్ అయిన సోనియా, ఏంటిది కొంపతీసి నేను బయటకు అనేసానా ఏంటి అని అంది. నువ్వు బయటకు అనకపోయినా సరే నాకు తెలుసు, నువ్వు మనసులో ఏమనుకుంటూ ఆలోచిస్తున్నావో తెలుసు. ఆ విషయం గురించి నువ్వు ఇంకా వదిలేసాయి, మిగిలిందంతా నేను చూసుకుంటానని అన్నాడు వీర. ఏం చూసుకుంటావు బాబు, కోపంలో వాడిని చితక్కొట్టావు, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు వాడు, తనేమో మనపై కోపం పెంచుకుంటోంది. జరిగిన విషయాన్ని తను పట్టించుకోకుండా, అక్కడ నిజమేంటో తను తెలుసుకోకుండా అలా కోపం పెంచుకోవడం చాలా తప్పు. అదే నేను జీర్ణించుకోలేకపోతున్నాను. అసలు తనకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. అసలే తనకి నాన్న లేరు, అమ్మకి కూడా ఇలా తను దూరం అవుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడం నా వల్ల కావడం లేదు. అంతేకాక శశి మారతాడని అనుకున్నాను. ఇక నుండి అతను చేస్తున్న తప్పులన్నీ కూడా మానేసి తనతో సంతోషంగా ఉంటాడని నేను అనుకున్నాను. కానీ తను కూడా మారలేదు. అదే మూర్ఖత్వంతో అలాగే మొండితనంగా ఉంది. అంత చెప్పినా సరే అలా తను నాతో ప్రవర్తించాడు. అసలు ఆ విషయంలో నేను ఇంకా తనని క్షమించలేకపోతున్నాను. అందుకే ఏం చేయాలో తెలియక ఆలోచిస్తున్నాను అని సోనియా అన్నది. అప్పటి వరకు కూడా తనని హత్తుకొని పడుకొని ఉన్న వీర అలా పైకి లేచి తన వైపే చూస్తూ, వాడిని అంతలా కొట్టింది వాడిపై ఉన్న కోపంతో కాదు, నీతో వాడు ప్రవర్తించిన తీరును చూసి. అయినా ఇక నుండి దాని గురించి నువ్వు ఆలోచించకు, నేను చూసుకుంటానని చెప్పాను కదా, నువ్వు ఇంకా మర్చిపో సరేనా అని అంటూ తన తన వైపు ఇంటెన్స్గా చూశాడు వీర. వెంటనే సరే బాబు నువ్వే చూసుకో అంటూ తనని కౌగిలించుకున్న వీర లేచాడు కనుక తన శరీరాన్ని వీర కళ్ళ నుంచి దాచుకోవడానికి బెడ్షీట్ని కప్పుకోవాలని చూసిన సోనియా ఆ బెడ్షీట్ తన శరీరంపైకి రాకముందే పట్టుకుని వెనక్కి లాగుతూ ఏం చేస్తున్నావని అంటూ తన మీదకొచ్చి తన పెదవులతో సోనియా శరీరంపై చక్కిలిగిలి పెట్టాడు వీర. సోనియా నవ్వుతూ, ఆగు వీర, ఇప్పుడే కదా గ్యాప్ ఇచ్చావు, మళ్ళీనా అని అంటూ మెలికలు తిరిగిపోతుంది. ఇలాంటివి ఎన్నిసార్లు చేసినా ఆగే సిచ్యువేషన్ కాదు ఇది. ఎన్నాళ్ళుగా వెయిట్ చేయించావే నన్ను, ఇప్పుడు కూడా వెయిట్ చేస్తూ ఉంటాననుకున్నావా? నాకు ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్లుగా చేస్తా అంటూ మళ్ళీ తన పని మొదలుపెట్టాడు వీర. అలా కొద్దిసేపు వారిద్దరూ ఒకరిలో ఒకరు లీనమైపోయి ఈ లోకాన్ని మర్చిపోయి కలయికలో అలసిపోయి ఆదమర్చి నిద్రపోయారిద్దరు. రాత్రంతా ఫుల్గా ఎంజాయ్ చేసి వీర అలాగే సోనియా నిద్రపోయి కళ్ళు తెరిచి చూసేసరికి ఆ తర్వాత రోజు ఉదయం అయ్యింది. ఒళ్ళంతా కూడా నొప్పులతో అలా బెడ్పై నుంచి లేచిన సోనియా కళ్ళు నులుముకుంటూ అలా పక్కకు చూస్తుంది. అయితే తన పక్కన వీర లేడు. ఎక్కడికి వెళ్ళాడని అనుకుంటూ బెడ్ దిగి అలాగే బెడ్షీట్ చుట్టుకొని నిద్రలో నడుస్తూ ఆ గది నుంచి బయటకు వెళ్ళింది. అయితే బయట చేతిలో డంబుల్స్ పెట్టుకొని ఎక్సర్సైజ్ చేస్తూ శరీరం అంతా చెమటలతో కనిపించాడు వీర. ఎప్పుడు లేచావు? నువ్వు లేచిన వెంటనే నన్ను కూడా లేపొచ్చు కదా, చాలా పనులున్నాయి నాకు అంటూ నిద్రలో చెప్పింది సోనియా. తన చేతిలో ఉన్న డంబుల్స్ తీసి పక్కన పెట్టేసి అలా నడుచుకుంటూ సోనియా దగ్గరికి వచ్చి తనను కౌగిలించుకొని, ఇంకా పనుల సంగతి పక్కన పెట్టేసి కొన్ని రోజులు నువ్వు ఎలాంటి పని చేయకూడదు, నాతో ప్రశాంతంగా ఉండాలంటూ తనని దగ్గరికి తీసుకున్నాడు. ఏం మాట్లాడుతున్నావు, అలా ఎలా కుదురుతుంది? కనీసం ఈ కేసు పూర్తిగా కంప్లీట్ అయ్యేంత వరకైనా నేను దాని మీద పని చెయ్యాలి కదా, మధ్యలో ఎలా ఆపేస్తాను? దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి నాకు మాత్రమే తెలుసు అని అంది సోనియా. ఇలా చూడు బంగారం, ఆ కేసు గురించి పూర్తి వివరాలు అలాగే ఆఫీస్కి సంబంధించిన ప్రతిదీ కూడా నేను పోలీసులకి తెలిసేలా చేస్తాను. నువ్వు అయితే ఇంకా రెస్ట్ తీసుకోవాల్సిందే. మావయ్య గారు పూర్తిగా కోలుకుంటే వెంటనే మన ఇద్దరం పెళ్లి చేసుకోవాలి. ఇంకా వెయిట్ చేయడం అయితే నా వల్ల కాదు బంగారం అని అంటాడు వీర. అప్పటి వరకు తన నాన్న సంగతి ఆమె మర్చిపోయినందుకు వెంటనే తన తల పట్టుకొని అసలు నేను నాన్న సంగతి ఎలా మర్చిపోయాను, ఎందుకు నేను ఇంత అశ్రద్ధగా ఉన్నాను అని బాధపడుతూ నేను వెంటనే ఇప్పుడు వెళ్ళి నాన్నని చూడాలి, ఆయనకి ఎలా ఉందో కనుక్కోవాలని అంది. కంగారు పడుతున్న సోనియాని పట్టుకుని నువ్వు ఎక్కువగా ఆలోచించకు, ఆయన చాలా బాగున్నారు, ఆపరేషన్ కూడా సూపర్ సక్సెస్ అయింది, టూ డేస్ డీప్ స్లీప్లో ఉన్న తర్వాత మెల్లగా ఆయనలో మార్పు రావడం మొదలైంది, ఇంతకు ముందులా ఆయన అర్థం చేసుకోగలుగుతున్నారు, అందరూ అనుకున్న దానికంటే చాలా దృఢంగా త్వరగా ఆయన కోలుకుంటున్నారు అని డాక్టర్స్ చెప్తున్నారు, అంతా బాగుంది, నువ్వేం కంగారు పడనవసరం లేదు, అయినా నేను నీకు మాటిచ్చాక అంత త్వరగా పట్టించుకోకుండా ఉంటానా అని అన్నాడు వీర. వెంటనే వీరాని హగ్ చేసుకుంది Sonia. You are the best, నువ్వెలా అంత తేలిగ్గా వదులుతావు అనుకుంటాను అని అన్నది సోనియా నవ్వుతూ. వీరా కూడా తనని హగ్ చేసుకొని ఇప్పటి వరకు ఎక్సర్సైజ్ చేయడం వల్ల మరిగిన తన రక్తాన్ని ఇప్పుడు సోనియా బాడీ చల్లదనంతో కలిపి కూల్ చేద్దామని అనుకున్నాడు. వెంటనే తన రెండు చేతులు సోనియా హిప్ పై పెట్టి అలా ప్రెస్ చేశాడు. అయితే సోనియా అతని చేతుల్ని పైకి వెళ్ళి చేస్తూ ఉన్న పనికి వెంటనే అతన్ని వదిలి వెనక్కి జరిగి నాకు ఇంకా చాలు బాబు, రాత్రంతా నువ్వు చేసింది చాలదా, మళ్ళీ ఇప్పుడు తడిమేస్తున్నావే, అసలే నైట్ నొప్పి ఇంకా తగ్గలేదు అంటూ పక్కనే ఉన్న వాష్రూమ్ లోపల డోర్ తీసుకుని వెళ్ళింది. అలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా ఎలా ఊరుకుంటాడు? తను కూడా వేసుకున్న టీషర్ట్ని తీసి విసిరేసి అలా సోనియా వెనుక లోపలికే వెళ్ళిపోయాడు. వాష్రూమ్ డోర్ క్లోజ్ చేసుకునే లోపే తన వెనక్కే వచ్చిన వీర వెనక్కి నెట్టాలని చూసినా సరే లోపలికి వచ్చేసి తనపై ఉన్న బెడ్షీట్ లాగి పక్కన వేసి తనని ఎత్తుకుని పక్కనే ఉన్న బాత్ టబ్లో కూర్చోబెట్టాడు. వెంటనే తన ప్యాంట్ తీసి పక్కన వేసి తను కూడా సోనియాకి దగ్గరగా ఆ బాత్ టబ్లోనే కూర్చున్నాడు. అయితే సోనియా వీరాపై కూర్చొని అతన్ని గట్టిగా పట్టుకొని ఎంత ప్రశాంతంగా ఉందో, ఇలాంటి సంతోషం మనకి లైఫ్ లాంగ్ ఉంటే బాగుండు అనిపిస్తోంది. లైఫ్ లాంగ్ నేను నీకు ఇస్తాను, ఒక ఫైవ్ ఇయర్స్ మన మధ్య ఎలాంటి కాల్స్ కానీ మెసేజెస్ కానీ అలాగే ఒకరినొకరు చూసుకోవడం కానీ లేదు, అయినా సరే నువ్వు నా కోసం ఎలా వెయిట్ చేసావో నేను నీ కోసం ఇలా వెయిట్ చేశాను. ఇద్దరి మనసుల్లో ఒకేలా ఉన్నాయి, అప్పటికి ఇప్పటికీ ఏమీ మారలేదు. అంటే జీవితంలో మనం ఎలా ఉండబోతున్నాము అన్నది నాకు ఈ ఐదు సంవత్సరాల్లోనే తెలిసిపోయింది. నువ్వు ఇప్పటి నుంచి ఎవరన్నా కాదన్నా నిన్ను నా నుండి ఎవరూ దూరం చేయలేరు. నువ్వు నా నుండి పారిపోయినా సరే మరుక్షణం నిన్ను బలవంతంగా అయినా తీసుకుని వచ్చి నా ఇంట్లో పెట్టుకుంటాను. పెట్టుకోగలంత పరపతి సామర్థ్యం రెండూ కూడా నాకున్నాయి. నువ్వు ఎక్కడికి పోలేవు బంగారు అని అన్నాడు వీర. వెంటనే తన వైపుకు తిరిగి అతన్ని పట్టుకొని అతని శరీరానికి సోనియా శరీరాన్ని ఆనిస్తూ నీ నుండి వెళ్ళాలని కూడా నేను ఎప్పటికీ అనుకోను బంగారు, నువ్వు వద్దన్నా కావాలన్నా కూడా నేను నీ కూడానే ఉండి ఉంటాను తప్ప నీ నుండి అస్సలు విడిపోనంది సోనియా. అలా కొద్దిసేపు వాళ్ళు కలిసిన తర్వాత వెంటనే సోనియా నాన్నగారిని చూడ్డానికి ఇద్దరూ ఫ్రెష్ అయ్యి అక్కడికి బయలుదేరారు. అయితే వాళ్ళ అమ్మని నాన్నని కూడా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోమని చెప్పిన వీర సోనియా నాన్నగారిని చాలా జాగ్రత్తగా చూసుకునేలా అరేంజ్మెంట్స్ చేస్తాడు వీర. దానివల్ల ఆయన చాలా త్వరగానే కోలుకుంటున్నాడు. ఆయనకు పూర్తిగా నయమైన వెంటనే పెళ్లి చేసుకోవాలనుకున్నారు అని కూడా వాళ్ళ ఫ్యామిలీకి చెప్పేశాడు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అలాంటి వాడు వాళ్ళ కూతురికి భర్తగా దొరకడం వాళ్ళ అదృష్టంలా ఫీల్ అయ్యారు. అయితే ఇదిలా ఉండగా హాస్పిటల్లో ఉన్న శశి ఆరోగ్యం మెల్లగా కుదుట పడుతూ వచ్చింది. అయితే అతన్ని చూసుకుంటూ విరూప అక్కడే ఉండిపోయింది. కథ కొనసాగుతుంది. మరి శశిని మొత్తానికి పోలీసులకు పట్టించింది సోనియా. మరి వీరా సోనియాల జీవితంలో శశి ఎలాంటి తుఫాన్ తేబోతున్నాడు? విరూప సంగతి ఏంటి? తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.